నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం పోచంపల్లిలోని టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్ ఫ్యాషన్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర వచ్చేసి మనం ఇంతకుముందు కాటన్ శారీస్ వీడియో చేసాం, చాలా బాగున్నాయని అందరూ కూడా కామెంట్స్ పెట్టారండి. ఈ రోజు అయితే ఈ వీడియోలో స్పెషల్గా మనము pattu sarees అయితే చూడబోతున్నామండి. ఇవి వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ అలా ఉన్నాయండి. శారీస్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయండి. పోచంపల్లి అనేది ఎప్పటికీ పాత కాదండి. నేనైతే నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అండ్ ఇప్పటికి కూడా దానికి ఉన్న క్రేజ్ అయితే ఎప్పటికీ తగ్గదు, అంత బాగుంటాయండి శారీస్. చూస్తున్నారు కదా, మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా రేట్స్ అయితే వాళ్ళు చెప్పిన దాంట్లోనే మీరు తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇవి వచ్చేసి ముడి సరుకు రేటు పెరగడం వల్ల ఏంటంటే మనము వెంట వెంటనే చేంజెస్ అవుతూ ఉంటాయండి శారీస్. మీరు ఇలాంటి శారీ ఇంకోటి బుక్ చేసుకోవాలనుకునేసరికి రేట్స్ పెరుగుతున్నాయి. అందుకని చెప్పేసి మీరు ఒకవేళ ఏదన్నా శారీ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, వాళ్ళు వెంటనే మీకు రెస్పాన్స్ ఇస్తారు శారీ ఎంత ఏంటి అనేది. శారీస్ మాత్రం చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయండి. సో శారీస్ అనేది ఇవాళ రేపు అందరూ కూడా యూట్యూబ్ చూసి ఎక్కడ బాగుంటాయి అనేది తెలుసుకుంటున్నారు. అందుకే ఇన్ఫర్మేషన్ కోసం అని చెప్పేసి నేను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎవరికైనా కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. లేదు అంటే పోచంపల్లి పెద్ద డిఫ్ డిస్టెన్స్ ఏముండదండి. సో మీరు అక్కడ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటాయండి శారీస్ ఈ షాప్లో అయితే, టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్ ఫ్యాషన్స్ అండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి, ఎందుకంటే చాలా మంచి శారీస్ అయితే ఈ వీడియోలో చూడబోతున్నాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. శారీస్ చూస్తున్నారు కదా ఎలాంటి కాంబినేషన్స్ ఉన్నాయో, ఇవన్నీ డీటెయిల్డ్గా అయితే మనం ఈ వీడియోలో చూడబోతున్నామండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా సూపర్ శారీస్ ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
మన పోచంపల్లి పట్టు చీర అంటారు మ్యామ్. ఇది మీరు గుర్తుంది కదా మ్యామ్, చాలా ఏళ్ళ నుంచి మనకి ఈ డిజైన్ బాగా రన్నింగ్. ప్లేన్ వచ్చి దీన్ని బార్డర్ డిజైన్ చీరలు అంటారు. స్టార్టింగ్ పోచంపల్లి మ్యామ్.
ఓకే.
మనకు ఇవి six thousand eight hundred seven five hundred కానీ మనకు హోల్సేల్గా ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మ్యామ్.
ఓకే.
ఇందులో మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి మ్యామ్.
ఇట్లా ఓపెన్ చేసి చూపించండి.
Yes ma'am, yellow with red, yellow with green and mustard, biscuit with green, pink with blue ma'am, and blue with yellow ma'am.
Okay.
దీంట్లో కలర్స్ మ్యామ్. ఇందులో సేమ్ అందులోనే డిజైన్ వస్తుంది మ్యామ్.
ఆ
వీటికి కూడా బ్లౌజ్ ఉండదు.
ఓకే. కాకపోతే అవి
ప్లెయిన్ వచ్చినాయి, అవి డిజైన్ వస్తాయి.
ఇవి డిజైన్ వస్తాయి మ్యామ్.
ఇవి వీటి ప్రైస్ ఎంతమ్మా?
వీటి ప్రైస్ దానికి ఒక టూ త్రీ హండ్రెడ్ ఫరక్ మ్యామ్, అంటే డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
ఇది కొంచెం త్రీ హండ్రెడ్ హైయెస్ట్ ఉంటుంది, దీంట్లో అంతగానం ఉండదు మ్యామ్.
ఓకే. ఆహా.
స్కై బ్లూకి బ్లూ, ఇది కూడా అలాంటిదే మ్యామ్, కానీ దీనికి బార్డర్ డిజైన్ ఉండదు అనమాట.
ఓకే.
లైక్ మనకు ఇక్కత్ టైప్ అనమాట.
దీంట్లో కలర్స్ ఉన్నాయమ్మా?
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మ్యామ్. అంటే ఇవి స్లో వీవింగ్ మ్యామ్, ప్రొడక్షన్ గిట్ట స్లో ప్రొడక్షన్ అనమాట.
ఓకే.
ఒకటి యాష్కి పింక్, ఇదేమో హాఫ్ వైట్కి ఎల్లో అనమాట.
ఓకే. ఓకే.
ఇది మనకు ఎక్కువ శాతము పెద్దవాళ్ళు కానీ పెట్టుపోతలకు కానీ ఎక్కువ మంది తీసుకుంటారు మ్యామ్ మా దగ్గర ఆర్డర్ చేసి అలా అనమాట.
ఉమ్, ఉమ్. అదే. ఓకే. ఓకే.
అవునా, ఇది పోచంపల్లి పట్టే మ్యామ్, కానీ ఇందులో బ్లౌజ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మ్యామ్. మనకి అన్నిటికీ ఇక్కడ నుంచి బ్లౌజ్ వస్తుంది మ్యామ్.
ఆహాహా.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది మ్యామ్ బ్లౌజ్ మాత్రం మనకి ఇందులో.
ఓకే. ఓకే.
ఇది సింగిల్ వీవింగ్ శారీస్ అంటారు మ్యామ్, అంటే నేత సింగిల్ నేత అంటారు కదా మ్యామ్, సింగిల్ నేత అనమాట.
ఆహా. ఉమ్, ఉమ్.
లైట్ వెయిట్ శారీస్.
ఓకే.
ఇది four hundred four fifty grams ఉంటుంది మ్యామ్.
ఆహాహా.
ఇక్కడ మనకు శారీ ప్రైస్ వచ్చి ఒక six thousand eight hundred, seven thousand two hundred ఇందులో ఉంటుంది మ్యామ్.
ఓకే.
ఇందులో కూడా మనకు డిజైనర్ కాన్సెప్ట్ ఇందులో కూడా ఉంటుంది మ్యామ్.
ఆహాహా.
మనకి ఇందులో హాఫ్ వైట్కి బ్లాక్ మనం చూస్తున్నాం కదా మ్యామ్, ట్రెడిషనల్ కలర్స్, రెడ్కి green
ఓకే. um.
and pastel colour ma'am, pastel shade, full designs ma'am, zigzag అంతా. బార్డర్ గిట్ట సింపుల్ ఇలా వచ్చి ఇలా కూడా వస్తుంది మ్యామ్. ఇది మస్టర్డ్ కలర్.
అంటే డిజైన్స్ వేరు కానీ అన్ని ప్రైసెస్ ఒకటే.
ప్రైజెస్ ఒకటే మ్యామ్ వీటిలో.
ఓకే. డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
Yes ma'am.
Okay.
ఇది మనకి ఎక్కువ ట్రెడిషనల్ కలర్స్ బాగుంటుంది మ్యామ్ ఇందులో.
ఓకే. ఓకే.
పేస్టల్ కానీ డీజిల్ కానీ బాగుంటుంది ఇందులో.
ఓకే.
హాఫ్ వైట్కి yellow ma'am. See this colour ma'am, regular colour కాదు ఇది, షేడ్ కూడా డిఫరెంట్ ఉంటుంది.
ఉమ్.
కలర్ కూడా చూడండి మ్యామ్, డిఫరెంట్ ఉంటుంది.
బాగుంది.
ఇలా మ్యామ్ బ్లౌజ్ ప్లేన్ వస్తుంది, ఇలా వస్తుంది మ్యామ్. స్కై బ్లూకి ఇది మనకు chocolate colour ma'am border.
Okay.
Next baby pink type ma'am, కానీ అంచులు మనకు రామ గ్రీన్ వస్తుంది ma'am, Rama blue. Next navy బ్లూకి ఆనంద మ్యామ్. ఇది హాఫ్ వైట్ ఇట్లా త్రీ డీ కలర్ మ్యామ్. ఇది కొత్త డిజైనర్ కాన్సెప్ట్ అనమాట మ్యామ్.
Three D colour
మనకి ఇందులో కలర్స్ కూడా చూడండి మ్యామ్, ఇలా వస్తుంది టాప్ టు బాటమ్ ఇలా డిజైన్ అనమాట.
బాగుంది.
టెంపుల్ వచ్చి ఇదంతా ఇట్లా దీనికి కలర్స్ అద్దాలంటే సపరేట్ సపరేట్ టైం పడుతుంది మనకు.
ఓకే.
అందుకని వీటికి ఇలాంటి దానికి కాస్ట్ ఎందుకంటే వీవర్కి మనం సపరేట్ కట్ చేయాల్సి వస్తుంది, లేకపోతే మనకు రెగ్యులర్ రేట్సే ఉంటాయి కదా మన దగ్గర.
ఆహాహా. ఓకే.
ఏవైనా సరే మన దగ్గర జెన్యున్ రేట్స్ అలా ఉంటేనే కదా మ్యామ్ అందరూ లైక్ చేసేది.
ఉమ్. అవునవునవును.
మనకు ట్రెడిషనల్ కలర్స్ కావాలన్నా పేస్టల్ కలర్స్ కావాలన్నా మీరు ఏవంటే అవి మనకు చేయొచ్చు మ్యామ్. మనకు ఇవి సింగిల్ వీవింగ్ మ్యామ్.
ఓకే. ఆహాహా.
సింగిల్ వీవింగ్లో మనకి ఇందులో విత్ బ్లౌజ్ ఇది.
ఓకే.
ఇప్పుడు చూస్తుంది ఇక్కత్ పట్టు మ్యామ్. ఇక్కత్ పట్టు అంటే మనకు డబల్ నేత అంటారు మ్యామ్. డబల్ నేత అన్న ఇక్కత్ రెండు ఒకటే మ్యామ్.
ఓకే.
అందులో మనకు మెయిన్ ఏంటిదంటే శారీ వచ్చి ఆరు వందల గ్రాములు ఉంటుంది చీర, దాన్ని డబల్ నేత మ్యామ్.
ఓకే. ఓకే.
డబల్ నేత అంటే ఒక్కొక్కరు వేరే వేరే మాట్లాడతారు. డబల్ నేత అన్న ఇక్కత్ అన్న రెండు ఒకటే.
ఓకే.
దాంట్లో డిజైన్స్ బట్టి రేట్ ఉంటుంది. ఇక్కత్లో ఇక్కత్లో మన దగ్గర starting with eight two, after discount seven five ma'am. Seven five నుంచి వెళ్ళి మీకు అప్ టు ఒక ఫార్టీ థౌసండ్ దాకా ఉంటుంది మ్యామ్.
ఆహా.
ప్రాక్టికల్గా ఈ డిజైన్ ఈ రేట్ అని చెప్పలేము మ్యామ్, అట్లా అనమాట.
ఓకే. ఓకే.
మీరు ఎగ్జాంపుల్ ఇక్కత్లో మీరు థ్రెడ్ కౌంట్ బట్టి కూడా
దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది చూపించినాను ఒకసారి.
మనకి ఇలా ప్లేన్ వస్తుంది మ్యామ్.
ఓకే. ఓకే.
మనకి ఇందులో డిజైనర్ కూడా ఉంటాయి మ్యామ్, అవి కూడా చూపిస్తాను. దీంట్లో స్టెప్
అంటే ఇక్కట్లో ఏంటంటే ఒక డిజైన్ స్పెసిఫిక్గా రాదు, చేంజ్ అవుతూనే ఉంటాయి కదా.
చేంజ్ అవుతూనే ఉంటుంది మ్యామ్.
ఓకే. ఓకే.
ట్రెండీ కూడా అలానే నడుస్తుంది కదా మ్యామ్. ఒకటే రెగ్యులర్ అంటే నడవదు కదా మ్యామ్.
అవునవునవును.
ఒకప్పుడు ఇంత బార్డర్ కట్టకపోయేది, ఇప్పుడు కడుతున్నారు.
ఇప్పుడు ఎవరన్నా ఒక చీర చూసి నచ్చి అలాంటి చీర కావాలంటే దొరకదు,
అంటే వస్తుంది మ్యామ్, కానీ ఆర్డర్ ఇస్తే కొన్ని చేయించుకోవాల్సి వస్తుంది, కొన్ని ఉంటాయి మ్యామ్ అట్లా అనమాట.
ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలి. ఓకే. ఓకే.
ఇవైతే నేను ఆర్డర్ ఇచ్చారు కాబట్టి టాప్ టు డిజైన్ కాబట్టి ఇది మనకు ఒక ఎయిట్ టూ పడుతుంది మ్యామ్ అలా మ్యామ్.
ఆహా. ఓకే. ఓకే.
ఇందులో కలర్ చార్ట్ కూడా మీరు చూడాలంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది మ్యామ్. పేస్టల్ విత్ అన్నీ ఉంటాయి మ్యామ్. నెక్స్ట్ ఇక్కత్లోనే మ్యామ్ ఇలా మ్యామ్. వీటికి డిజైన్ డిజైనర్ బ్లౌజ్ కాకుండా పళ్ళు వచ్చి మన పోచంపల్లి ట్రెడిషనల్ డిజైన్ వచ్చి సింపుల్గా మ్యామ్.
ఓకే. ఆహాహా. బాగుంది. కలర్స్ అన్నీ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. కలర్స్ ఏంటి, డిజైన్స్ ఏంటి, అసలు మామూలుగా కలర్ కాంబినేషన్స్, బార్డర్స్ అన్నీ కూడా యూనిక్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇందులో మనకు బార్డర్ కూడా కొన్నిటికి ఇలా డిజైన్ వస్తుంది మ్యామ్.
ఆహా.
డిజైన్ కోసం సపరేట్గా అదా చేయించుకోవాల్సి వస్తుంది మ్యామ్. మనకు కావాల్సి ఉంటే ఎలా అంటే అలా అనమాట.
ఇప్పుడు వీటికి ప్రైస్ అన్నీ ఒకటేనా లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయా?
ఇది ఇక్కత్లో మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి మ్యామ్.
ఓకే. ఓకే.
ఇక్కత్ ఒకటి మనకు ఒక స్టార్టింగ్ ఒకటి సెవెన్ ఫైవ్ మ్యామ్.
అంటే నువ్వు జస్ట్ చెప్పుకుంటూ ఒక్కొక్కసారి ఇది చెప్పగలవా ప్రైస్?
చెప్పగలుగుతా మ్యామ్.
చెప్పు నాన్న, ఫస్ట్ సారీ ఇది ఎంత?
మ్యామ్ ఫస్ట్ సారి మనకు ఈ ఈ ఆర్డర్ ఇచ్చాను కదా చెప్పాను కదా మ్యామ్, మనకి బార్డర్ ఉన్నది ఎయిట్ థౌసండ్ టూ హండ్రెడ్ పడుతుంది మ్యామ్.
ఓకే. ఓకే.
సింపుల్గా వాళ్ళు ఇలా ఉందనుకోండి ma'am, seven eight seven five ఇలా Seven eight seven five ఇలా పడుతుంది మ్యామ్.
ఇవన్నీ ఇవన్నీ seven eight. Okay. Okay.
ఇది హోల్సేల్ ప్రైజెస్ మ్యామ్ మనం చెప్పేది అలా అనమాట.
ఓకే.
దీంట్లో మనకు కొంచెం హెవీ కొంచెం డిజైన్ చేంజ్ అయిందనుకో మ్యామ్, వాటి ప్రైజెస్ పెరుగుతూ ఉంటుంది మ్యామ్.
Okay. Okay. డిజైన్ని బట్టి.
అప్రాక్సిమేట్లీ ఇప్పుడు ఈ డిజైన్ కొంచెం హెవీ కదా మ్యామ్, దీనికి కాస్ట్ పెరుగుతుంటుంది, ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్ మధ్యన పెరుగుతుంటుంది.
అవును. Okay. Okay.
ఇది అప్రాక్సిమేట్లీ మనకు ఎయిట్ టూ పడుతుంది మ్యామ్.
Eight two.
ఇదేమో మనకు పటోలా డిజైన్ మ్యామ్. పటోలా డిజైన్స్లో సింపుల్ డిజైన్స్ ఉంటాయి, హెవీ డిజైన్స్ కూడా ఉంటాయి మ్యామ్.
ఓకే.
మీరు ఇక ఈ మధ్యన అంటే మ్యామ్ ఇక మీకు మళ్ళీసారి చెప్పని అవసరం లేదు, పేస్టల్ కలర్స్.
అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, నాకైతే వచ్చేస్తుంది. అన్నీ కొనలేక ఊరుకుంటున్నాం కానీ బాగుంది, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా మనకు బ్లూ కలర్ వస్తుంది
ఆహాహా, బాగుంది. ఇది కూడా ఎయిట్ టూనామా?
ma'am. Yes ma'am, eight పడుతుంది.
okay.
మోర్ ఓవర్ మ్యామ్ ఇంకోటి ఈ మధ్యన కొత్తగా వస్తుంది ఏంటంటే మ్యామ్ జరీ లేకుండా, జరీ లేకుండా నేత వస్తుంది కదా మ్యామ్, ఇలా అనమాట.
అవును. ఆ,
ఇదొకటి ఇదొకటి ఇలా ma'am.
ఆహాహా.
Next ma'am plain sari వచ్చి పళ్ళు బ్లౌజ్ డిజైన్ ఉంది కదా మ్యామ్.
అవునవునవును.
సీదా sarees ma'am.
ఈ పెళ్ళిళ్ళకి ఎంత బాగుంటాయో ఈ చీరలు. Red, white.
Yes ma'am, off white with red.
చాలా చాలా అంటే చాలా బాగుంది.
దీని బ్లౌజ్ ఒకటి మనకు డిజైన్ వస్తుంది కదా మ్యామ్.
ఆ, దాన్ని జస్ట్ ఇలా పట్టుకున్నాను.
Three D design ma'am.
Okay.
ఇవి మనకు ఏంటిదంటే ఎక్కువ గుజరాత్ వాళ్ళు నాకు ఆర్డర్ ఇస్తారు మ్యామ్, అంటే రెగ్యులర్ సప్లై చేస్తాను అనమాట.
ఆహా. ఓకే ఓకే.
ఇది మనకు పళ్ళు బ్లౌజ్ ఇలా. వాళ్ళ దగ్గర త్రీ డీ కాన్సెప్ట్ అనేది అంటే వాళ్ళ ట్రెడిషనల్ టైప్ అనమాట.
ఆహా.
వాళ్ళ ట్రెడిషనల్ ఎక్కువ త్రీ డీ కలర్స్ అట్లా మనకు రెగ్యులర్ కలర్స్ ముట్టుకోరు మ్యామ్ వాళ్ళు.
ఉమ్. ఓకే ఓకే.
నెక్స్ట్ మ్యామ్ ఇలా చూడండి మ్యామ్.
ఆ.
దాని తర్వాతకి ఇందులో ఈ టైప్ కూడా డిజైన్ మ్యామ్, దీన్ని కూడా త్రీ డీ అంటారు అనమాట.
ఓకే ఓకే.
మీకు ఇది మనకు nine thousand five hundred ma'am.
ఇవన్నీ ఎంతమ్మా రేటు?
మనం discount పోను ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మ్యామ్, అలా అనమాట మ్యామ్.
Okay ఓకే ఓకే. ఆహాహా.
ఇది మనకు మెయిన్లీ వాళ్ళకి ఏనుగు పిట్ట అనేది అదొక ట్రే, అది దాని ఏమంటారు ఇలా కానీ దీన్ని కానీ ఎక్కువ వాడతారు మ్యామ్ వాళ్ళు.
Okay okay.
Blouse
ఆహాహా.
ash with with blue ma'am. చూడండి మ్యామ్ కలర్ చార్ట్ కూడా మీరు డిఫరెంట్ ఉంటుంది.
బాగున్నాయి నాన్న, అన్నీ బాగున్నాయి. ఓకే.
అండ్ పళ్ళు వాస్ మెరూన్ మ్యామ్, బ్లౌజ్ గిట్ట మెరూన్.
ఆహాహా.
మనకు బార్డర్లో పటోలా, ఏనుగు పిట్ట, చెట్టు జోకర్ మ్యామ్.
ఆహా.
ఇది మనము మడతాసులో కట్టాల్సి వస్తుంది. మడతాస్ అంటే మీరు నా వీడియోలో ఇంత హెవీ రెక్టాంగిల్ దాంట్లో కడుతున్నారు చూసారా మ్యామ్, అదనమాట.
అవునవును.
అంత హెవీ దాని మీద కడితేనే ఇలాంటి డిజైన్స్ అనేవి వస్తాయి అన్నమాట మనకు అలా మ్యామ్.
ఆహాహా.
నెక్స్ట్ మ్యామ్ ఇదే టైప్లో ఇలా మ్యామ్, దీన్ని హాఫ్ టిష్యూ టైప్ అంటారు మ్యామ్.
ఓకే.
దీంట్లో కూడా మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఇవి కూడా అంతేనమ్మా ప్రైస్?
ఎస్ మ్యామ్, అదే ప్రైజెస్లో.
ఓకే ఓకే. బా, ఇది ఎంత బాగుందో కలర్.
And off white yellow, yellow blue. Blouse వచ్చి మనకు బ్లూ కలర్ మ్యామ్, ప్లేన్ వస్తుంది.
బాగుంది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అసలు ఆ కలర్స్ చూస్తుంటే నాకైతే అన్ని కొనేయాలనిపిస్తుంది. అంతేనమ్మా price nine thousand five hundred,
Yes ma'am. After discount మనకి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మ్యామ్.
eight thousand. ఇవన్నీనా?
ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఇవన్నీ okay
Yes ma'am, three D కానీ ఇవి కానీ ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మ్యామ్.
ఓకే ఓకే సరే.
టీ షర్ట్ కానీ ట్విల్ డిజైన్స్ అండి. ట్విల్ అంటే మనకు తెల్ల చుక్కతో వీవింగ్ చేస్తారండి.
మ్మ్హ.
దీంట్లో కలర్స్ కలపమన్నమాట.
మ్మ్.
మీరు శారీ చూసారేమో, పే మొత్తం పింక్ అనమాట. పళ్ళు and blouse was plain ma'am.
మ్మ్హ.
ఇలా ఉంటుంది శారీ. శారీ మనకు ప్రైజెస్ వచ్చి టెన్ ఫైవ్ లెవెన్ మ్యామ్. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ నైన్ థౌజండ్ నుంచి వరకు మనము ఇవ్వగలుగుతాం మ్యామ్.
మ్మ్. ఓకే
ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మ్యామ్ దీంట్లో కూడా అలా అనమాట మ్యామ్.
ఓకే
దీంట్లో మనకు ఇది ఒకరు ఆర్డర్ ఇచ్చారు మ్యామ్. ఇది top to bottom full off white, half వైట్కి maroon ma'am.
చాలా బాగుంది.
And blouse ma'am, blouse was plain ma'am. అంత శారీ ఇలా ఉంటుంది, సింపుల్గా రిచ్ లుక్ మ్యామ్ ఇలా అనమాట. బ్రైడల్ కలర్ కూడా, బ్రైడల్ శారీ కూడా అంటారు
అవును, బ్రైడల్ శారీస్ కూడా ఇవే కలర్లో ఉంటాయి.
మ్యామ్. ఈ మధ్యన మ్యామ్ జరీ లేకుండా బాగా రన్నింగ్ కదా మ్యామ్, ట్విల్ డిజైన్స్ ఇలా అనమాట.
అవును.
ట్విల్ డిజైన్స్ వచ్చి pastel colours and the patola designs.
okay. ఇప్పుడు చూపించేవన్నీ ఒకటే ప్రైస్ కదమ్మా?
ఎస్ మ్యామ్, ఒకటే ప్రైజెస్ మ్యామ్. ఇందులో కొంచెం
ఎంత ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి నైన్ ఫైవ్కి వస్తాయా?
Yes ma'am.
బాగుంది,
ఇది చూడండి మ్యామ్.
ఇది చాలా బాగుంది అసలు. పేస్టల్ కలర్స్ అండ్ బార్డర్ వచ్చేవరకు డార్క్ కలర్ వచ్చేసరికి చాలా బాగుంది.
అయితే మ్యామ్ ఇది స్పెషల్ ఏంటిదంటే మ్యామ్, ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది. ఇది సిక్స్ థ్రెడ్స్తో ప్లే చేసి వాడాను, వీవింగ్ చేసింది మ్యామ్.
ఓకే.
మీరు చూసిన అన్ని ఫైవ్ ప్లే మ్యామ్, ఇది సిక్స్ ప్లే మ్యామ్.
ఆహా ఆహాహాహా. ఓకే
ఒక థ్రెడ్ ఎక్కువ చేసి వీవింగ్ చేయాలి చేసామన్నమాట. అంటే వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు మ్యామ్ అలా, అందుకని ఇది ఇది ఒక ఫైవ్ హండ్రెడ్ ఎక్కువ ఉంటుంది మ్యామ్.
ఓకే
కానీ కలర్స్ మనకు కావాల్సిన కలర్స్ కావాల్సిన విధంగా మనం వీవింగ్ చేయగలుగుతాం మ్యామ్.
ఓకే.
ఒకసారి అయినా సరే మనము ఆర్డర్ ఇస్తే చేస్తాం మ్యామ్. నెక్స్ట్ అండి ట్విల్లోనే వీటికి బ్లౌజ్ డిజైన్ వస్తుందండి.
ఆ. ఆహా.
క్యాజువల్ ఇవన్నీ బ్లౌజ్ ప్లెయిన్ కదా మ్యామ్, ఇవి బ్లౌజ్ డిజైన్ అండి.
అవునవును.
Sari pallu and blouse ma'am.
ఆహా! ఇక్కడ డిజైన్ వచ్చిందేమో మొత్తం.
దీనికి మూడు డిజైన్ మూడు సార్లు కట్టాల్సి వస్తుంది మ్యామ్. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ శారీ కానీ సపరేట్ కట్టుకొని వివింగ్ చేయాల్సి వస్తుంది.
ఆహాహాహా!
ఇది లెవెన్ ఫైవ్ మ్యామ్, మన డిస్కౌంట్ బోను టెన్ థౌసండ్ పడుతుంది మ్యామ్.
ఓకే.
దీంట్లో కూడా వీవింగ్ అనేది కొంచెం టైం టేకింగ్ మ్యామ్ ఇవి, ఎందుకంటే మూడు టైప్స్ కట్టాల్సి వస్తుంది కదా మ్యామ్.
ఓకే. ఆ! ఆ!
ఇలా అనమాట. ఇదేమో చెక్స్ విత్, ఈ మధ్య చెక్స్ కూడా బాగా రన్నింగ్ కదా మ్యామ్.
అవునవునవును.
చెక్స్లో కూడా వితౌట్ బిల్ పెట్టించాము.
ఆ!
Pallu blouse and design ma'am.
Okay. బావుంది.
Next ma'am same అదే దాంట్లో ఇది పర్పుల్ మ్యామ్, వంకాయ అంటారు, వంకాయ విత్ పర్పుల్ అంటారు.
ఆహా! అవునవును. ఓకే.
బ్లౌజ్
బావుంది.
కలర్ కూడా మీరు షేడ్ మేము షేడ్ ఎలా అంటే అలా చేయగలుగుతాం అలా అనమాట మ్యామ్.
ఆ! ఆ!
నెక్స్ట్ బార్డర్ ఇట్లా డిజైన్ వచ్చి ఇలా రావడం మ్యామ్.
ఆహాహా! ఇవెంతమ్మా ప్రైసు?
ఇవి అంతే మ్యామ్, మనం nine thousand five hundred nine thousand పడుతుంది.
Okay. Okay.